Komaram Bheem Asifabad జిల్లా కొమ్ముగూడలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతుంది. పులి అలజడితోటి ఉలిక్కిపడుతున్నారు సమీప గ్రామ ప్రజలు. ఇప్పటి వరకు మూడు ఆవులపై దాడి చేసి చంపినట్లు తెలిపారు. పులి సంచారంతో అప్రమత్తమయ్యారు అటవీ శాఖ అధికారులు. అలాగే పులి నెల రోజుల క్రితం వచ్చినట్లుగా గుర్తించారు. రైతులు పంట పొలాలకు వెళ్తే గుంపులుగా ఉండాలని హెచ్చరించారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కొమ్ముగూడలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతుంది. పులి అలజడి అలజడితో ఉలిక్కిపడ్డారు సమీప గ్రామ ప్రజలు. ఇప్పటి వరకు మూడు ఆవులపై దాడి చేసి చంపినట్లుగా తెలిపారు. అలాగే పులి సంచారంతో అప్రమత్తమయ్యారు అటవీ శాఖ అధికారులు. పులి నెల రోజుల క్రితం వచ్చినట్లుగా గుర్తించారు. రైతులు పంట పొలాలకు వెళ్తే గుంపులుగా ఉండాలని హెచ్చరించారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సౌజన్య, ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులి గాండ్రింపులతో పాటు వరుస దాడులతో అయితే ఆసిఫాబాద్ జిల్లా ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆసిఫాబాద్ మండలం అడ గ్రామ పంచాయతీలోని కొమ్మగూడ గ్రామ శివారులో పెద్ద పులి సంచారం అయితే కలకలం రేపింది. గ్రామానికి సమీపంలో ఆవుపై దాడి చేసి పులి హతమార్చడంతో అయితే ఇటు గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారు. దాదాపుగా ఆ గత సోమవారం రోజున మొదట గోవిందపూర్, గుండి, కేశాపూర్ గ్రామాల పంట చేలలో పులి పాదముద్రలను గుర్తించిన రైతులైతే అటవీ శాఖ అధికారులకైతే సమాచారం అందించారు. దీంతో అటవీ శాఖ అధికారులు పులి ట్రాక్ చేయడానికైతే అడుగుల ఆధారంగానైతే వెళ్ళగా దాదాపుగా పెద్దవాగు సమీపం వరకు పాదముద్రలు గుర్తించారు. కాజ్నార్ మండ అక్కడి నుంచి పెద్దవాగును దాటి కాజ్నార్ మండలం అంకుశాపూరులో ఆవుపై దాడి చేయడంతో అయితే ఈ పులి కాజ్నార్ క్యాట క్యారిడార్ లోకి వెళ్ళినట్టుగానైతే ఇటు అటవీ శాఖ అధికారులు భావించారు. కానీ ఆ బెబ్బులు మాత్రం తిర్యాని మండలంలో ప్రత్యక్షమైంది. ఆ వెంటనే అదే రోజున ఎద్దులపహాడ్ గ్రామ సమీపంలో అడవిలో ఎద్దుపై దాడి చేసి హతమార్చింది. ఇప్పుడు అడ గ్రామ సమీపాన పంట చేలలో పులి రావడంతో అయితే ఆందోళన చెందుతున్నారు అటవీ అటవీ సమీప గ్రామాల ప్రజలు. అయితే ఈ పులి తిప్పేశ్వరం అభయారణ్యం నుంచి వచ్చినట్టుగానైతే అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ పులి నెల రోజుల క్రితం కాజ్నార్ క్యారిడార్ క్యారిడార్ లోకి అయితే వచ్చిందని భావిస్తున్నారు. పులి అడుగుల సైజును బట్టి మూడేళ్ల పులిగానైతే ఇప్పటికే అధికారులు అయితే నిర్ధారించారు. ఆ ఇటు అటవీ సమీప సమీప గ్రామాల ప్రజల ప్రజలకైతే అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఎవరు కూడా ఒంటరిగా బయటికి వెళ్ళొద్దని, పంట చేలలోకి వెళ్తే గుంపులుగా వెళ్ళాలనేసి, ఉదయం పూట లేటుగా వెళ్ళి సాయంత్రం కూడా తొందరగా ఇళ్లలోకి రావాలని అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత కొద్ది రోజుల క్రితం ఆ ఏదైతే కాకినాడ మండలంలో రెండు పులులకు ఆ విషం పెట్టి హతమార్చిన నేపథ్యంలో కూడా ఎవరు కూడా పులికి హాని తలపెట్టద్దనేసి ఇటు అధికారులు సైతం హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. గతంలో కూడా పులిని హతమార్చిన ఘటనలో అటవీ శాఖల అధికారుల నిర్లక్ష్యం ఉందనేసి కొంతమంది పైన కూడా ఇటు పై స్థాయి అధికారులు అయితే వేటైతే వేశారు. ఈ నేపథ్యంలో ఈ పులిని కాపాడడానికైతే ఇప్పటికే దాదాపుగా మూడు బృందాలుగా విడిపోయి పులి మాత్ర పాదముద్రల ఆధారంగా ట్రాక్ చేస్తూ ఆ ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సోదరు.
Right, thank you Srinivas.